వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని నామానికే సమస్త మహిమ కలుగును గాక. ప్రభు కృప మీకు తోడైండును గాక. మీరందరూ బాగున్నారా? దేవునికే సమస్త మహిమ కలుగును గాక. ఇర్మియా పుస్తకము ముప్పై ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనంలో దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపింతును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఆయన అంటున్నాడు, నా యొద్దకు వచ్చి ప్రార్థించే బిడ్డలని నేను నడిపిస్తాను అంటున్నాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నడిపి ఒక వ్యక్తి సహాయం మనకు ఎప్పుడు అవసరమై ఉంటుందంటే అలసిపోయినప్పుడు, కృంగిపోయినప్పుడు, ఇక మనం నడవలేము, మన వల్ల కాదు అన్నప్పుడు మనం కోరుకుంటాం కదా. దేవుని బిడ్డ, నువ్వు కోరుకుంటుంటావు ఏమనంటే, ఎవరైనా నాకు తోడై ఉండి నా చేయి పట్టి నన్ను నడిపిస్తే బాగుండు కదా, ఎందుకంటే నేను నడవలేకపోతున్నాను, నా వల్ల కాదు, ఇక ఈ ఏడుపు, ఈ దుఃఖం, ఈ బాధ, దీని ద్వారా నేను కృంగిపోయి ఉన్నాను, బాధను అనుభవిస్తున్నాను, నాలో బలము లేదు, శక్తి లేదు, నేను నడవలేను, ఈ యాత్రను నేను కొనసాగించలేను అని కొన్నిసార్లు దేవుని బిడ్డలారా ఆలోచిస్తూ ఉంటారు కదా. ఎవరికి ఆ నడిపింపు అంటే దేవుని సహాయం ఎవరికి అవసరం అంటే కృంగిపోయిన వారికి, బాధపడుతున్న వారికి, నా వల్ల కాదు అనుకున్న వారికి, ఏడ్చే వారికి. అందుకే అక్కడ వాక్యం సెలవిస్తుంది, వారు ఏడ్చుచూ వచ్చు నాకు నా సన్నిధిలో ప్రార్థిస్తుండగా వారిని నేను నడిపిస్తాను అంటున్నాడు. దేవుని బిడ్డలారా, చిన్న బిడ్డలు చూడండి, కొన్నిసార్లు తల్లి తన తండ్రి గాని తల్లి గాని వారి చేయి బట్టి నడిపించినప్పుడు ఎంత సంతోషం, ఎంత ఆనందంగా ఉంటారు. ఎందుకంటే వారి కుడి చేయి పట్టుకొని తల్లి నడిపిస్తుంది. తల్లి నడిపించింది అనుకోండి, తండ్రి నడిపించాడు అనుకోండి, ఎక్కడికి నడిపిస్తారు? మంచి స్థలంలోనికి, వారు సురక్షితంగా ఉండే స్థలంలోనికి నడిపిస్తారు కదండి. ఈరోజు దేవుడు కూడా ఆయన అంటున్నాడు, నిన్ను ఆయన నడిపించబోతున్నాడు. ఆయన మీకు తోడుగా ఉండి ఆయన మిమ్మల్ని నడిపించబోతున్నాడు. ఎక్కడికో తెలుసా? నీటి కాలువల యొద్ద యొద్దకు ప్రభువు నడిపించబోతున్నాడు. దేవుని బిడ్డలారా, అలసిన వారు మరి నీటి యొద్దకు నడిపించబడినప్పుడు వారు ఏ రీతికైతే వారి దాహము తీర్చబడుతుందో అదే విధంగా దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు.
ఆయన నీకు తోడై ఉండి నీ కుడి చేతిని పట్టుకుని ఆయన నిన్ను నడిపించబోతున్నాడు. ప్రభువు నిన్ను నడిపిస్తున్నాడంటే అది శ్రమలో వెళ్తున్నా, ఒక అగ్ని లాంటి శ్రమలు ఉన్నా, ఇదిగో జ్వాలలున్నా, ఎలాంటి పరిస్థితి అయినా అవి ఏమి కూడా నిన్ను ఏం చేయలేవు. ఎందుకంటే ఆయనే నిన్ను నడిపించబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయం నా ప్రభు నీతో అంటున్నాడు, వారిని నేను నడిపించెదను అంటున్నాడు. దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు సురక్షితమైన స్థలంలో. అందుకే దావీదు అంటాడు కదా, యెహోవా నా కాపరి, పచ్చిక గల చోట్లకు ఆయన నన్ను నడిపిస్తాడు. అంటే మంచి స్థలంలోనికి, మేలైన దానికి, చక్కటి మార్గంలోనికి, ఆ పరిశుద్ధమైన స్థలంలోనికి, ఆశీర్వాదకరమైన అనుభవంలోనికి దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. కాబట్టి ఈ మాట నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ప్రభువా నా వల్ల కాదు, నేను అలసిపోయాను, నేను నడవలేను, నన్ను నడిపించండి అయ్యా అని కోరుకుంటున్న వారిని నాయనా మీరు నడిపించబోతున్నారు. తల్లి తన పిల్లల్ని నడిపించినట్టుగా, తండ్రి తన పిల్లల్ని అయ్యా ఎత్తుకొని నడిపించినట్లుగా మీరు మీ బిడ్డల్ని నడిపించబోతున్నారు తండ్రి. మీకు వందనాలు అయ్యా. మీరు నడిపిస్తున్నారంటే అయ్యా చక్కటి మార్గంలోనికి నడిపిస్తారు, నీటి కాలువల యొద్దకు మీరు నడిపిస్తారు కనుక నాయన నీ బిడ్డలు ఎంతమంది కోరుతున్నారు వారిని మీరు నడిపించి నీ సన్నిధి వారికి తోడుగా ఉంచమని ఏసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.